Hello friends, welcome back to our channel. ఈరోజైతే మనం ఎటువంటి మసాలాలు లేకుండా ఆలు టమాటో కూర అండ్ ఆలు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. దానికైతే ముందుగా నేనైతే ఒక రెండు ఆలూలు అనేది తీసుకున్నాను. అలా రెండు ఆలూనైతే తీసుకున్నాక కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను అనమాట. అలా ఉడికించుకున్న ఆలూని పీల్ తీసేసి క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. అది మనకు సరిపడా సైజులో కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు టొమాటోస్ అలానే మూడు వచ్చి ఆనియన్స్ తీసుకున్నాను. వాటినైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. అంటే అవి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న ఆలూని టొమాటోని పక్కనైతే పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద అనేది ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని అలానే పోపు గింజలు వేసుకొని నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న టొమాటోస్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక కారం అనేది మనకు సరిపడా వేసుకోండి, ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్నాక కొంచెం పసుపు కూడా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా ఉడకపెట్టుకొని అవి కూడా వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత మనకు కొంచెం అయితే వాటర్ పోసుకోవాలన్నమాట. అలా వాటర్ పోసుకున్నాక మూత అయితే పెట్టి ఒక ఫ్యూ మినిట్స్ అనేది వదిలేయాలి. అలా వదిలేసాక మనకనేది గ్రేవీ ఇలా తయారవుతుంది. మనమైతే ఆలూస్ని కొంచెం స్మాష్ చేసుకుంటే మనకనేది ఆలు అనేది ఫ్లేవర్ అనేది కర్రీకి పడుతుంది కాబట్టి నేనైతే ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. మీరు కూడా స్మాష్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది పడుతుంది. చాలా బాగుంటుందండి, థిక్గా కూడా వస్తుంది అలా మనం స్మాష్ చేయడం వల్ల. అంతే అండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అనేది వేసుకుంటాం మనం. నేను ఇక్కడైతే చూపించలేదు, మీరైతే వేసుకోండి. అంతే, కర్రీ అయితే రెడీ. ఎటువంటి మసాలాలు లేకుండా ఆలు కర్రీ రెడీ. నెక్స్ట్ వచ్చేసి ఆలు ఫ్రై. నేనైతే ఒక ఫైవ్ అనేది ఆలూస్ని తీసుకున్నాను. ఆలూనైతే నేను బాగా కడిగి పీల్ తీసేసి ఇలా అయితే క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. అలా క్యూబ్స్గా కట్ చేసుకున్న తర్వాత పొడవుగా ఉన్నాయి కదండి, నేనైతే వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మీరు కూడా కట్ చేసుకోండి, ఎందుకంటే ఫ్రై అనేది మనకు బాగా ఉడుకుతుంది అండ్ బాగా వేగుతుంది కాబట్టి ముక్క అనేది క్రిస్పీగా బాగా తయారవుతుంది కాబట్టి అలా కట్ చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు అనేది వేసుకోవాలండి. అలా వేసుకున్నాక కరివేపాకు అలానే ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని అయితే వేసుకోవాలి. వాటిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటాయి. ఒక సైడే వేగుతాయి కదా, అలా కాకుండా మనం కలుపుతూ ఉంటే రెండు సైడ్లా వేగుతూ ఉంటాయి. అంతే అండి. లాస్ట్లో అయితే మన దగ్గర ఉంటుంది కదా తాలింపు పొళ్ళు, అవి వేసుకొని లాస్ట్లో కొంచెం వేసుకొని కలుపుకుంటే ఆలు ఫ్రై రెడీ అండి.